కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు లేట్ అవుతున్నాయి అనే దానికి ఇప్పుడు కొద్దిగా ఎక్సలేటర్ వేశారు, గేర్ మార్చారు. ఈ గేర్ ఏంటంటే బాలకోటయ్య గారు, ఇది రెడ్ బుక్ ఓపెన్ అయ్యి చాలా స్లోగా ఉంది అనేది ఇప్పటివరకు అందరికీ కోపం, అదే ఆక్రందన, అదే కోపం కదా అందరికీ. ఎందుకు అన్ని అరాచకాలు జరిగినా ఏడాది కావస్తుంది, ఎందుకు పట్టించుకోవట్లేదు అనేవాళ్ళు. సో దీంతో ఇక కొద్దిగా స్పీడ్ అవుతుంది, రెడ్ బుక్ అమలు స్పీడ్ అవుతుంది అని అనుకోవచ్చా బాలకోటయ్య గారు? మీకు అనిపిస్తుంది అట్లా?
వెంకటకృష్ణ గారు, నేనైతే వల్లభనేని వంశీని అరెస్ట్ అనేది టార్గెట్ అని నేను అనుకోను. ఒకవేళ టార్గెట్టే చెయ్యాలి అని అనుకుంటే ఇప్పటికి ఎనిమిది నెలలు అయ్యింది పరిపాలన, అంటే ఏడాదికి ఒకరిని చేస్తారు, ఇక మిగిలిన నాలుగేళ్లలో ముగ్గురు ఉంటారు, లేదా నలుగురు ఉంటారు.
అది నేను చెప్తున్నా, టార్గెట్ కాదు పాడు కాదు, అతను అతను కెలుక్కున్నాడు, అనవసరం కెలుక్కుని దొరికిపోయాడు అనిపిస్తుంది.
అందుకని నాకు చట్టం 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 నిద్రలేసింది, చట్టం నిద్రలేసింది, కొన్ని చర్యలు తీసుకుంటుంది. రెండో విషయం ఏంటంటే, నేను అడుగుతున్నా వెంకటకృష్ణ గారు, నిజంగా ఈ సత్యవర్ధన్ని బెదిరించి కిడ్నాప్ చేయకోకుండా మన డ్రైవర్ సుబ్రహ్మణ్యం లాగా చంపేసి ఏదో ఒక కారులో డోర్ డెలివరీ చేస్తే అప్పుడు ఈ కేసు ఏమయ్యేది?
ఏం లేదు,
మరి ఇప్పుడు ఎస్సీలకు ఎస్టీలకి భద్రత ఉందా కూటమి ప్రభుత్వంలో?
నాకు తెలీదు.
మొన్న జవహర్ బాబు విషయం చూసాం, అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిఎస్ డిఎస్పీ ఎస్టీ నాయకుడిని పిలిచి నీ సంగతి చూస్తారా, రేపు నేను అధికారంలోకి వస్తానని చెప్పి చూసాం. మరి ఇప్పుడు భద్రత కలుగు చేయాల్సిన అవసరం ఉందా లేదా ఈ ఫిర్యాదుదారులకి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పాపాలు చేసిన వాళ్ళకి, తాపాలు చేసిన వాళ్ళకి, నేరాలు చేసిన వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టిన పిటిషనర్లకి, బాధితులకి భద్రత కలుగు చేయాలిగా డీజీపీ గారు. ముఖ్యంగా అందులో ఎస్సీ ఎస్టీలకి ఈ పరిణామం ఎంతవరకు పోతుంది? కాబట్టి ఇది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. అధికారంలో లేనప్పుడు కూడా ఇలా బరి తెగించి చేస్తున్నారంటే ఇంకెన్ని చేస్తారు? ఇప్పుడు మనం వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు చూసాం, చాలా మంది మరణించారు, మనమే మాట్లాడుకుంటున్నాం, ఆత్మహత్యలు జరిగిపోతున్నాయి. ఏమవుతుంది ఆ కేసు ఆఖరికి? శిక్షించడానికి ఎవడు ఉంటాడు? సాక్ష్యం చెప్పడానికి ఎవడు ఉంటాడు? మరి ఇది కూడా పరిశీలించాలి. ఆఖరికి నేను చెప్పేది ఏంటంటే, నిన్న ఇందొక మాట మన నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారండి, ఇదే వల్లభనేని వంశీ మాటలు కనుక రాయలసీమలో అన్ని కనుక ఉంటే ముక్కలు ముక్కలుగా నరికేవాళ్ళు అని అన్నాడు. నిజంగా రాయలసీమలో నరికేస్తారండి. అది కృష్ణా జిల్లా గన్నవరము, ఇది మైదాన ప్రాంతం కాబట్టి జగ వల్లభనేని వంశీని ఇంకా క్షమించింది. కానీ ఆ సామాజిక వర్గం కానీ ఇంకా ఏ సామాజిక వర్గం కానీ
మైదాన ప్రాంతం అయితే మాత్రం పౌరుషం ఉండదా ఏంటి?
మనదే రక్త చరిత్రలు లేవుగా వెంకటకృష్ణ గారు.
ఎందుకులో విజయవాడ రక్త చరిత్ర బాగానే ఉన్నాయి
మన ఏమది అది అది రక్త చరిత్ర కాదు, అది అది అదేదో ఒక గ్రూప్ రాజకీయాలే తప్ప అంతంత బాగు ఒక ఒక సంఘటన జరగటానికే ఏదో అయిపోయింది అది.
పుట్టింది
అందుకని ఈ ఇలాంటి వాటిని నేను ఇప్పుడు నిన్న నుంచి చూస్తున్నాను. పొద్దున్న నుంచి మన vallabhaneni vamshi గారి అరెస్ట్ మీద జాలి చూపే వాళ్ళు ఎవరు కనిపించట్లా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మన మన బుద్ధా వెంకన్న గారు బాధితుడు కాబట్టి కాస్త కోపంగా కసిగా మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు, కానీ ఇది ప్రభుత్వానికి పరిపాలనకు వర్తింపజేసే అంశం.
వా- అది వాస్తవం.
ఇది అసలు రాజకీయ అంశం కూడా కాదు. ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, చట్ట ప్రకారంగా నడవాల్సిన వ్యక్తి, నిబంధనలు ఉండాల్సిన వ్యక్తి. నీకు ఐదేళ్ళు ఎమ్మెల్యే పదవి, ఇంత విర్రవీగేసి విచ్చలవిడి చేస్తే తెలిసిన నేరాలు ఇవి, మరి తెలియని ఎన్ని చేస్తుంటాడు vallabhaneni vamshi గారు గ్యాంగ్స్టర్గా? ఇప్పుడు ఆ కారులో కత్తులు ఉన్నాయో, కొలవలు ఉన్నాయో, గొడ్డలు ఉన్నాయో ఎవడికి తెలుసండి? ఎవడికి తెలుసు ఏం వేసుకొని తిరుగుతున్నారో? అంతకుముందు ఒక పార్టీలో నాయకుడు, పార్టీ మారిన తర్వాత మరో పార్టీకి నాయకుడు, ఎవరు చెక్ చేస్తాడు? కాబట్టి ఇవి ఇవి ప్రజాస్వామ్యానికి దుష్టశక్తులుగా భావించాలి తప్పనిసరిగా. ఈ పిటిషనర్దారుల వంక కూడా ప్రభుత్వం ఆలోచించేలా భద్రత కలుగజేయాల్సిన అవసరం ఉందండి. నాకు తెలిసి నాకు తెలిసి ఎవరన్నా ఒకటి ఎరా మాట్లాడటం తప్ప ఏది వయసు. నేను ఈ మాట కూడా విన్నాను, అసలు జగన్మోహన్ రెడ్డి గారే ఎవరు ఇది పెద్ద పెద్ద పెంటగోళ, దీనిలో మనం చేయి పెడితే మనం చేయగలుగుతుంది, మీరందరూ దూరంగా ఉండండి అని చెప్పి సమాచారం వైసీపీ కార్యకర్తలకు నాయకులకి దూరంగా ఇచ్చారు. ఎందుకంటే పెద్దగా ఎవరేం మాట్లాడాలా, ఎవరు అక్కడికి వచ్చిన వాళ్ళు లేరు. ఏదో నాకు తెలిసిన ఒక మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నారు తప్ప పెద్దగా.